నీ బాడీ లాంగ్వేజ్ ఏంటి మారిపోయింది?
ఆ!
ఇలా అంటున్నావు, ఇలా అంటున్నావు, ఇలా అంటున్నావు.
ఇలా అంటున్నానా నేను?
ఆ! ఆ!
అయ్యయ్యో!
<chuckles> హౌసా?
అది షూ ఎలా ఉన్నదో నాకు తెలీదు.
అప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? ఆ! ఇలా కూర్చొని అలా ఇంటర్వ్యూ. ఇప్పుడైతే నీ బాడీ లాంగ్వేజ్ ఇలా మారిపోయింది అసలు. అంటే అలా హౌస్ అలవాటయిపోయింది కదా!
అయ్
ఆళ్ళతో ఉండి ఉండి.
ఇలా ఇలా చేస్తున్నానా నేను?
అప్పుడప్పుడు ఇలా అంటున్నావు, ఇలా అంటున్నావు.
అయ్యో! యష్మి వచ్చింది.
<laughs>
యష్మి.
యష్మి పాయింట్ పాయింట్ ఇలా అంటదా?
ఓహ్! యాహ్! లైక్
ఇప్పుడు నీది నీది ఏ క్లాన్ ఇప్పుడు? ఆహ్, సారీ నీదిప్పుడు ఏంటిది చీఫు?
ఇది నో చీఫ్.
<laughs> gold చీఫా?
ఇది this is just <laughs> ఏంలో నేను నా పర్సనల్ క్లాన్ ఓపెన్ చేస్తా.
<laughs> ఎమోషనల్ ఎందుకయ్యావు నైనిక?
ఏ విషయంలో?
నేను చెప్పుకో నేను మాట్లాడకూడదు బట్ మాట్లాడాల్సొస్తుందని చెప్పి ఏడ్చావు.
టెడ్డీ బేర్ వచ్చినప్పుడా?
యాహ్! షర్ట్ స్మెల్ షర్ట్‌లో అంత స్మెల్ వస్తదా?
హ్మ్. వస్తది, ఎందుకు రాదు?
అవునా? ఏంటది?
ఉంది అది ఏదో నేను అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పను. But it's just I think నా యాహ్!
ఎవరిదా షర్టు?
చెప్పలేనది.
చెప్పు ఒకసారి.
ఎవరిదో ఎవరిదో thank God ఆ మనిషి ఆ ఫోటో ఆ షర్ట్ ఏ ఫోటో పోస్ట్ చేయలేదు.
ఎవరిదో ఏంటి?
లేకపోతే
ఆ! బట్ ఆ షర్ట్ ఎవరిదో అర్థమవుతుంది. ఆహ్, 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 ఆ స్టైల్ ఆఫ్ షర్ట్స్ ఎవరేస్తారో నాకు తెలుసు.
You don't know.
I know. నాకు తెలుసు. ఆ ఆ టైప్ ఆఫ్ షర్ట్స్ ఎవరి దగ్గరుంటాయి?
మ మ అబ్బాయి దగ్గర ఉంటది.
మరి? ఏ అబ్బాయి ఏస్తారు?
హ్మ్.
ఎవరేస్తారు? మంచి డాన్సెస్ ఏస్తారు.
ఆ ఛాన్సే లేదు. డాన్సరే లేదు అసలు. సీ I will make ఒక్కటైతే క్లియర్ చేసిస్తా. ఆ షర్ట్ ఎవరిదో కానీ ఆ మనిషి డాన్సర్ కాదు.
ఓకే. ఫస్టా?
నాన్ డాన్సర్ అసలు.
ఎవరిదది?
ఫస్ట్, సెకండ్ ఏం లేదండి. ఇప్పుడు నేను ప్రెజెంట్‌లో ఉన్నప్పుడు ప్రెజెంట్ గురించే మాట్లాడతా కదా!
హ్మ్. ఓకే.
హ్మ్.
ప్రెజెంటా? అచ్చా!
అచ్చా!
నా షర్ట్ అయితే కాదైతే.
అయ్యో!
<laughs>
అయ్యో! హ్మ్.
ఎందుకు సడెన్‌గా ఎమోషనల్ అవ్వాల్సొచ్చింది?
ఎమోషనల్ ఎందుకు అయ్యానంటే I think అప్పుడు ఆల్రెడీ it was second వీక్‌లో అయిందనుకుంటా ఇది.
హ్మ్. హ్మ్.
అండ్ సడెన్‌గా అది ముందుకి వచ్చేసరికి ఆల్రెడీ it was చాలా ఎమోషనల్ ఎమోషనల్‌గా ఉండే ఇంట్ ఇంట్లో అందరూ ఇంటికి కూడా.
హ్మ్. హ్మ్.
సో, I just I think నేను కంట్రోల్ చేయలేకపోయాను అది.
హ్మ్.
అండ్ నేను బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే.
హ్మ్.
సో, అదంతా ఒక్కసారికి వచ్చేటప్పుడు I am just like I just open my heart and నాకు ఏడుపు చాలా ఈజీగా వచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
అండ్ నేను ఎవరితోనైనా ఇలా కనెక్ట్ అవుతే నేను చాలా ఇలా ఏడ్చేస్తా. Because you know I was missing home and ఆ టెడ్డీ కూడా టెడ్డీ మీన్స్ ఆ టెడ్డీ నాకు పట్టుకుంటేనే నాకు నిద్రొస్తది.
హ్మ్.
So, it's that important to me. మరి దాంట్లో ఆ షర్ట్ ఒకటి.
నిజంగా ఈ టెడ్డీలు పట్టుకుంటే నిద్రొస్తదా?
హా?
అవునా? మరి మాకేంటి మాకేం లేకుండా పడుకుంటున్నాం.
నాకది తెలీదండి. <chuckles> I no comments. So <laughs> it's nice to have
న కాదు. actual teddies అందరూ యాహ్!
comfort ఉంటది అది. హ్మ్.
విష్ణు ఫేక్ ఫ్రెండ్ అని అన్నారు కదా!
హ్మ్.
విష్ణు అన్నారా?
హ్మ్.
విష్ణు నామినేట్ చేయడం వల్ల మీరు బయటకొచ్చేసారా అని అన్నారా? <smacks lips> Like తను నామినేట్ చేయడం వల్ల మీరు బయటికి వచ్చారా అని?
నో. ఎందుకంటే చాలా మంది నామినేట్ చేశారు. నాకు ఫైవ్ నామినేషన్స్ వచ్చాయి అవి.
హ్మ్.
అండ్ I think నేను ఎవరిని బ్లేమ్ చేయను దట్ మీరు నన్ను నామినేట్ చేశారు కాబట్టి.
హ్మ్.
ఎందుకంటే నామినేషన్స్ అయిపోతాయి. ఆ తర్వాత స్ వోట్ చేసేది ఆడియన్స్.
కానీ మీకు తెలుసా? నామినేషన్ పాయింట్స్ గాని, అవతల పర్సన్ గాని కరెక్ట్‌గా పాయింట్స్ అవతల వ్యక్తి మీద <smacks lips> opposite person మీద వేస్తే, కరెక్ట్ పాయింట్స్ పెడితే ఎవరైతే నామినేట్ చేసారో వాళ్ళు పాయింట్స్ కరెక్ట్‌గా ఉంటే అపోజిట్ పర్సన్ జనాల నుంచి ఎఫెక్ట్ పడతది.
హ్మ్. హుహు. హ్మ్. కరెక్ట్‌గా ఇది పాయింట్ కరెక్ట్ ఉంది.
ఇది పాయింట్ కరెక్ట్ ఉండు కరెక్ట్.
కరెక్ట్ కాదు అని. హ్మ్.
అందులో రీజన్ ఇదొక రీజనా అని?
No, I don't think so. ఎందుకంటే I think అప్పటికి నా గేమ్ వీక్ అని కొంచెం చాలా సార్లు నాకు సార్ కూడా చెప్పేసారు.
హ్మ్.
సో, ఆడియన్స్‌కి I know that ఆడియన్స్‌కి ఆ థాట్ ప్రాసెస్ ఉండిపోతది.
హ్మ్.
సో, నేనది ఆమె వల్ల నేను నామినేట్ ఆమె నామినేషన్స్ వల్ల నేను ఎలిమినేట్ అయ్యానైతే నేను I don't I won't blame her.
ఇదే కాకుండా ఆహ్, మీ ఇద్దరు లాస్ట్‌లో ఉండిపోయారు. మణికంఠ, నువ్వు.
హ్మ్.
నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు. లైక్ మణికంఠ వెళ్ళిపోతాడని అనుకున్నావా?
లేదు. నేను నా నా నేను ఎలిమినేట్ అయిపోతానని అనుకున్నా. I was ప్రిపేర్డ్.
fix అయిపోయావు.
ఫిక్స్ ఏం కాలేదు.
హ్మ్.
కానీ నేను I think బాటమ్‌లో రాగానే ఒకవేళ నేను నాకు ప్రిపేర్ చేయకపోతే నేను చాలా గట్టిగా ఏడ్చేస్తాను. నాకు ఏడవాలని లేకుండే అప్పుడు. Because I didn't want my family to feel bad.
హ్మ్.
So, నేనే గివ్ అప్ చేసినట్టు ఉండకూడదు. నెక్స్ట్ ఏంటి అని ఉండాలి అని నేను I was like okay.
హ్మ్.
ఇది నీ జర్నీ నైనిక.
హ్మ్.
ఆ పాయింట్‌లో నుంచున్నా I was just thinking that సరే ఏది వస్తే అది చూసుకుందాం అని పాయింట్‌లో ఉన్నా.
హ్మ్.
So, I was not happy happy. I was just okay. Next ఏంటి? ఇది అయిపోయింది. ఈ జర్నీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అని ఉన్నా నేను.
వైల్డ్ కార్డ్ వస్తే ఎళ్తావా?
వస్తే పక్కా వెళ్తాను. Because ఎప్పుడు నాకు యాహ్!
అంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉందా? ఇంకా మారుస్తా ఏ ఏం ఏం చేంజ్ చేస్తావు ఎళ్లి లోపలికి వెళ్ళి?
యాహ్! నో. నో. నాకు ఇం I think నేను ఎక్కడ తగ్గానో నాకిప్పుడు తెలిసింది.
ఎక్కడిది? ఆ!
Because అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు చాలా మాకు ఇది తప్ప చాలా థాట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా అనుకుంటారు that you know మాకు టైమ్ ఉంటది టు గేమ్ ప్లే ఆడడానికి టైమ్ ఉంటది. కానీ అంత స్కోపే ఉండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ప్రతిదాని ఒక తర్వాత ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి అక్కడ.
హ్మ్.
టాస్క్ గాని, ఫన్ గాని something has to happen.
హ్మ్.
So, ఇప్పుడు నాకు you know because I accepted my flaws already. నేను ఎక్కడ తగ్గాను, అసలు జనాలు యాక్చువల్‌గా ఏం కోరుకుంటున్నారు.
హ్మ్.
అండ్ నాకిప్పుడు బయటొచ్చాక నాకు క్లారిటీ వచ్చింది. ఓకే. ఫస్ట్ వీక్‌లో ఇది this is what I gave people.
చాలా స్ స్ట్రాంగుండే.
Fifth వీక్‌కి వచ్చేసరికి నేను అది ఇవ్వలేదు అని నాకిప్పుడు అర్థమవుతుంది. సో, I know ఇప్పుడు ఎలా ఆడాలో, ఎలా ఉండాలో నాకు నిజంగా ఒక క్లారిటీ వచ్చింది.
లాభమేంటి?
లాభం ఏం లేదు. అంతే నేను చెప్పా కదా! నా బజ్‌లో కూడా చెప్పా. నాకు క్లారిటీ వచ్చాక నన్ను తీసేసారండి. నేను ఏం ఆడతాను అని.
విష్ణు, పృథ్వీ వాళ్ళ రిలేషన్‌కి వాళ్ళ రిలేషన్ గురించి ఏం చెప్తావు?
It's a dopamine relationship అండి.
అంటే?
It's happy happy relationship.
Okay.
So I don't know, నాకు క్లారిటీ లేదు. Because వాళ్ళిద్దరికి క్లారిటీ లేదు. విష్ణు అక్కకి కూడా లేదు.
వాళ్ళిద్దరికి క్లారిటీ లేదా?
నో నో నిజంగా లేదు.
ఆ!
విష్ణు అక్క కూడా ఎన్నిసార్లు అడిగినా she is just like this person makes me happy.
హ్మ్.
నేను ఇక్కడ because ఇంట్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నాయి, ఈ మనిషి వల్ల నాకు ఒక హ్యాపీనెస్, పీస్ కానీ కంఫర్ట్ కానీ దొరుకుతుంది.
హ్మ్.
So I think I don't have any opinions on what is going on between them.
సీతతో అంత బాండింగ్‌కి ఏంటి రీజన్?
హ్మ్. సీత నేను చాలా ఒక్కలాగే ఆలోచిద్దాం ఆలోచిస్తాం. We are very like like minded people.
హ్మ్.
And again, yeah, she is also emotional. I'm also emotional. మాకు ఫ్యామిలీ వాల్యూస్ కొన్ని ఉన్నాయి. మనం
కనెక్ట్ అలా పర్సనల్‌గా కనెక్ట్ అయ్యారా?
యాహ్! పర్సనల్ కనెక్షన్ అయితే ఉంది.
హ్మ్.
ఆహ్, అండ్ I think ఎవరికైనా మొత్తం గేమ్ అయినా మేము ఎవరైనా తగ్గించి మాట్లాడ లేదు అక్కడ ఇంట్లో కూడా.
హ్మ్. హ్మ్.
So we didn't see anybody lower than us.
హ్మ్.
ఏదైనా ఉంటే కాంపిటీషన్‌లో గేమ్ అవన్నీ మాట్లాడాలి కానీ, మిగతా అందరూ ఎలా అంటే అక్కడ కొంచెం నాకు కొంతమంది అనిపించారు దట్ ఒక్కరిని వీక్ చేసే మీరు స్ట్రాంగ్ అవుతున్నారని అనిపించింది. So but she did not have that thing.
హ్మ్.
She is like నేను స్ట్రాంగ్‌గా ఉండాలి. నేను స్ట్రాంగ్‌గా ఆడతాను. మిగతా అన్ని will go on.
Yeah!
అలా I like that.
'Bigg Boss' journey వల్ల ఒక్కొక్కరి లైఫ్‌లో ఒక్కొక్క లెసన్ నేర్చుకుంటారు.
హ్మ్.
నీ లైఫ్‌లో నువ్వే లెసన్ నేర్చుకున్నావు 'బిగ్ బాస్'లోకి వెళ్ళి?
వావ్! లెసన్.
ఆబ్వియస్‌లీ లెసన్ అది. ఎందుకంటే నేను, నేను ఒక లెసన్ నేర్చుకున్నా. ఒక్కొక్క కంటెస్టెంట్ ఒక్కొక్క లెసన్ నేర్చుకుంటారు.
హ్మ్.
అరే! నేను ఇలా మాట్లాడకూడదు. ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయకూడదు.
హుహుహుహు.
బయట ఉండేటప్పుడు మనుషులతో ఇలా ఉండాలని నేను అనే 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 లెసన్ నేను నేర్చుకున్నా. లైక్ అలా నీకు ఒక లెసన్ ఉంటది కదా! అండ్ ఎందుకు చాలా different type of people, thirteen different type of people and different type of mindsets ఇలా ఉంటది.
హ్మ్.
ఇవన్నీ చూసొచ్చావు. ఫైవ్ వీక్స్ జర్నీ చేసావు. ఒక లెసన్ ఉంటది కదా!
I think నేను ఒకవేళ నా గేమ్‌ని ఒక స్ట్రాటజికల్లీ ఆడితే మేబీ నాకు లెసన్స్ లెసన్స్ ఉంటుండే. కానీ నాకిప్పుడు లెసన్స్ లేవు.
హ్మ్.
ఎందుకంటే I was me only inside the house.
హ్మ్.
దానికి కూడా నేను ఎలిమినేట్ అయ్యా. Because I was just Nainika Nainika లానే ఉంది.
హ్మ్.
సో ఏం నాలో ఏం చేంజెస్ లేదు అక్కడ ఇంట్లో కూడా.
అంటే ఇప్పుడు ఇంట్లో ఉండాలంటే నైనిక నైనికలా ఉండకూడదు.
Yeah! Nainika should just buck up you know కొంచెం ఆడాలి, కొంచెం గొడవ పడాలి, కొంచెం టాస్క్‌లో కనిపించాలి.
హ్మ్.
షీ హ్యాస్ టు బీ కొన్ see any which ways I think big హ్మ్.
కొంచెం యాహ్! అవును నైనిక. టాస్క్‌లు ఏవైనా వస్తున్నప్పుడు నేను ఆడతా, నేను ఆడతానని ముందుకెళ్ళవు.
అది ఎందుకు బయటికి ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు.
ఫైట్ చెయ్యవు.
కానీ నేను ఎన్ని సార్లు ఎవ్ ఎంతమందితో ఫైట్ చేసినా అని నాకు తెలుసు అది.
హ్మ్.
వాళ్ళకి కూడా తెలుసు. చాలా సార్లు పెద్ద డిస్కషన్ కూడా అయింది. Because Nainika was a right fit for that. నైనికాని ఎందుకు పంపించలేదు.
హ్మ్.
కానీ అగైన్ ఒక్కసారి చీఫ్ చెప్పాక you can't do anything.
హ్మ్.
And అక్కడ మనకి టెన్ మినిట్స్‌లో చూజ్ అయిపోవాలి.
హ్మ్.
ఎవరు ఆడుతున్నారో బిగ్ బాస్‌కి చెప్పేయాలి. ఒకసారి బిగ్ బాస్‌కి చెప్పాక you can't change that decision.
హ్మ్. హ్మ్.
చీఫ్‌కి ఎంత డౌట్ ఉన్నా, ఎంత క్లారిటీ ఉన్నా. సో I think అదే చెప్తున్నా దట్ Nainika నైనికలా ఉండకూడదు.
హ్మ్.
ఒకవేళ బిగ్ బాస్‌కి మళ్ళీ వెళ్తే she has to make sure that ప్రతి చోట్లో ఆహ్, because again Bigg Boss is entertainment.
yeah! హ్మ్. Yeah!
Entertainment ఇవ్వకపోతే
ఇప్పుడు అదే అంటున్నాను. ఎంటర్‌టైన్‌మెంట్ అంటే అందులో డాన్స్ కూడా ఉంది.
హ్మ్.
అది కూడా ఒక ఎంటర్‌టైన్‌మెంటే. <chuckles>
యాహ్! మనస్ఫూర్తిగా డాన్స్ చేయాలి నేను.
యాహ్! మా మనస్ఫూర్తి అనేసరికి ఇప్పుడు మనం బయటకొచ్చేసాం.
హ్మ్.
యాహ్! ఇప్పుడు ఆదిత్య ఓం గారిని మనం ఒకటి అనుకున్నాం. ఆయన ఏం లే <smacks lips> లైక్ ఇలా పడుకొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇలా కూర్చొని ఉంటారు. ఏం చెయ్యరు.
హ్మ్.
ఆహ్, అనేసి మీ హౌస్‌లో అందరికీ ఒపీనియన్ ఉంది. ఆయనతో పాటు నైనిక ఎలిమినేట్ అయింది.
హ్మ్.
అంటే ఆయన నువ్వు ఒకటేనా?
నో, అలా ఏం లేదు. I think I his no, I won't accept that, that we are same.
accept చేస్తావా? హ్మ్. Hmm.
I think ah, his nominations are completely different. ఆయన ఎందుకు నా ఎలిమినేట్ అయ్యారు was a little shocker for us actually, to be honest. ఎందుకంటే చెప్తున్నారు కదా ఆడియన్స్ that డల్‌గా ఉండిపోతే వోట్స్ రావు. కానీ ఆయన టూ లాస్ట్ టూ వీక్స్ నుంచి చాలా మంచిగానే ఉన్నారు.
హ్మ్.
He is bright.
హ్మ్.
He is shining everywhere.
హ్మ్.
So it was actually ఎవ్వరు ఇన్ the eight contestants ఎవరు అనుకోలేదు దట్ ఆదిత్య గారు ఎలిమినేట్ అవుతారు.
హ్మ్.
Because ఆ వీకే ఆయన షైన్ అయ్యారు. ఆ వీకే ఆయన చాలా మంచిగా ఆడారు.
హ్మ్.
So we didn't think that he will get eliminated.
హ్మ్.
So కొంచెం నాకు కూడా వచ్చింది. ఆయన మంచిగానే ఉన్నారు కదా! ఆయన గేమ్ కూడా ఆడుతున్నారు, మాటలు కూడా ఆడుతున్నారు, గొడవ కూడా పడుతున్నారు.
హ్మ్.
ఆయన ఎందుకు ఎలిమినేట్ అయిపోయారని కూడా నాకొచ్చింది.
ఎలిమినేట్ అయ్యింది. హ్మ్.
So you never know బయట అసలు జనాలు మీ నుంచి ఏం కోరుకుంటున్నారు?
హ్మ్.
మీరు ఏం ఇవ్వట్లేదు జనాలకి.
హ్మ్. హ్మ్.
సో క్లారిటీ ఉండదు అక్కడ.
హౌస్‌లో ఎవరు చీఫ్‌గా వేస్ట్?
ఆల్రెడీ అయిన వాళ్ళ నుంచి.
అయిన వాళ్ళు, ఇంకా ఉన్న మిగతా వాళ్ళు ఆళ్ళకి చీఫ్ వచ్చిన వేస్ట్ అని అన్న పర్సన్స్ ఉన్నారు. ఎవరు?
ఇప్పుడు ఎవరు లేరు. I think everyone
ఉన్న చేసిన వాళ్ళలో ఆల్రెడీ నీకు చీఫ్‌గా నువ్వు కూడా ఫెయిల్ అయ్యావు.
అది నా క్లాన్ వాళ్ళు చెప్పలేదు కదా!
కానీ నాకు సార్ చెప్పారు కదా!
నాకు సార్ చెప్పారు because అది నేను I shared my ration with no ration gang.
అది ఫెయిలే కదా! అది కూడా ఫెయిలే కదా!
ఫెయిల్ అయినట్టే రూల్ ప్రకారంగా, బిగ్ బాస్ రూల్ ప్రకారంగా I failed as a chief.
Actually మనం ఉండే
కానీ నాకొచ్చిన డ్యూటీస్ గానీ responsibility, I also believe that ఒక ఆహ్, ఇది ముందు కూడా చెప్పా. నా వెనక ఎంతమంది ఉన్నారు వాళ్ళు చెప్పాలి ఫస్ట్ నాకొచ్చి that me decision మాకు నచ్చలేదు. You failed as a chief because you are our chief. మిగతా వాళ్ళు ఆబ్వియస్లీ కాంపిటీషన్‌లో ఉన్న వాళ్ళు పక్కా చెప్తారు that your clan is not good. You are not good.
Actually మన దగ్గర ఉండే వాళ్ళు చెప్పే కన్నా అవతల పర్సన్స్ మాటలే పట్టించుకోవాలి. Why because వాళ్ళు చెప్పేదే కరెక్ట్. మన వెనక ఉన్నోళ్ళు చెప్పేది రైట్.
నేనది ఒకవేళ అది ఒప్పుకుంటే that I fail as a chief, అది కూడా తప్పైపోతది కదా!
ఆ! అది తప్పవ్వదు.
Why should I accept?
అది తప్పవ్వదు. నేను మార్చుకుంటా అని చెప్పాలి.
Because నాకొచ్చిన పని నేను బానే చేశాను.
హ్మ్.
ఆహ్, my clan was completely satisfied. And నేను అదే చెప్పా కదా!
హ్మ్.
ఒక్క చోట చూపించండి ఎక్కడ వర్క్ అవ్వలేదు అని చూ because వాళ్ళకి ఒకటే టాపిక్, వర్క్ అవ్వలేదు, వర్క్ అవ్వలేదు, వర్క్ అవ్వలేదు. అదే వర్క్ ఎక్కడ అవ్వలేదు అని చెప్పమ్మా.
హ్మ్.
But Prithvi just stayed silent. తెలీదు, అవ్వలేదు. నేను చెప్తున్నా అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సో, ఒక అంతే.
Nainika has a Bigg Boss eight కంటెస్టెంట్‌గా fail.
హ్మ్.
అంటే యాక్సెప్ట్ చేస్తావా?
నేనెందుకు చేస్తాను?
మిగతా జనాల్ని అడగాలి మీరు అది.
లైక్ అంటే చెప్తున్నా.
People are giving me love.
Why because అంటే అంటే ఫిఫ్త్ వీక్ ఎలిమినేషన్ ఎంటర్‌టైన్ చేయలేదు.
హ్మ్.
అదే ఒక డాన్సర్‌గా ఎంట ఒక డాన్సర్‌గా డాన్స్ చేసినా కూడా ఒక ఎంటర్‌టైన్‌మెంట్.
హుహు. హ్మ్. హ్మ్.
టాస్క్స్ ఆడలేదు.
హుహు.
ఆహ్, పాయింట్ ఔట్ చేసేటప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లమ్.
హుహు.
చీఫ్‌గా ఫెయిల్.
మీరు నామినేట్ చేస్తున్నారా నన్ను?
ఏ నేను నామినేట్ చేయలే.
ఆ!
ఏయ్, పాయింట్స్ ఉన్నాయి కదా!
ఆ!
లైక్ అలా.
I think నాకన్నా డీసెంట్ జర్నీ బిగ్ బాస్ హిస్టరీలో అవ్వలేదు.
హ్మ్.
నాకు ఒక్క నెగటివిటీ రాలేదు. I am very glad. నేను నా ఏవి చూసి నెగెటివ్ ఆహ్, నా ఏవి చూసేటప్పుడు కూడా I'm like నేను ఇలాగే ఉంటా.
ఏ నెగటివిటీ రాలేదు. I accept.
I think నా ఏవి చూసేటప్పుడు నాకు రియలైజ్ అయింది దట్ ఇది చాలు నైనిక. ఎందుకంటే నువ్వు ఇలానే పోర్ట్రే అవ్వాలని అనుకున్నావు. నువ్వు అలానే పోర్ట్రే అయ్యావు.
హ్మ్. హ్మ్.
నా గేమ్ ఎక్కడో తగ్గింది కానీ నైనిక యాస్ ఎ పర్సనాలిటీ నా క్యారెక్టర్ ఏంటో నేను అలాగే పోర్ట్రే అయ్యా. Chubby, bubbly, cute, little kid అవన్నీ.
హ్మ్. అవన్నీ ఉన్నాయి. అవి నేను కూడా చెప్పాను నీకు.
సో సీ అగైన్ నాకు బిగ్ బాస్ వాళ్ళు కూడా చెప్పారు దట్ మీరు ఒకవేళ జనాల్ని ఎంటర్‌టైన్ చేస్తే మీరు ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నారు. నేను అదే చెప్పా. నేను చబ్లీ క్యూట్ లిటిల్ గర్లే అంటారు నాకు. మిగతా దాని తప్ప నాకు I think నేను అలాగే పోర్ట్రే అవుతాను. And that is what content I will give you also.
హ్మ్.
So when I saw my A V, it's actually what people also thought of me. నా ఏవీలో కూడా నేను హ్యాపీగానే ఉన్నా, క్యూట్‌గా ఉన్నా. So I am just like okay. ఈ అమ్మాయి చాలు. ఈ అమ్మాయి క్యూట్‌గా ఉంది.
హ్మ్.
నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకున్నా అలానే and there is I am very glad ఒక్క నెగటివిటీ రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికి నేను చాలా decent journey. I'm satisfied.
house హౌస్‌లో ఎవరైనా మాస్క్ ఏసుకొని ఆడుతున్నారా? Like double face.
No. ఇప్పటి వరకు అయితే లేదు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ డబుల్ ఫేస్ ఉండడం కూడా కష్టమే.
అంటే మణి మణికంఠ అని అన్నారు.
ఎప్పుడో అలా వచ్చేస్తది. మణికంఠ నాతో double faced. But he is not playing with a mask.
హ్మ్.
తను ఉన్నాడు. He is open to the audience. కానీ నాతో ఉన్నప్పుడు నాకు కొంచెం బ్యాక్ స్టాబ్ ఎందుకు అనిపించిందంటే యాస్ ఎ ఫ్రెండ్‌గా.
హ్మ్.
So with me he was double faced.
హ్మ్.
కానీ తన గేమే తను డబుల్ ఫేస్‌గా ఆడుతున్నాడా నేను చెప్పను.
విష్ణు కూడా సేమ్ అన్నది కదా!
సో ఎగ్జాక్ట్‌లీ యాస్ ఎ ఫ్రెండ్‌గా he is failing.
హ్మ్.
As a కంటెస్టెంట్‌గా he is double faced అని నేను చెప్పను.
లైక్ ఒక్కొక్కసారి తన ఎమోషన్స్ ఫ్యామిలీని ఇలా ఎమోషన్ అవ్వడం, సడెన్‌గా అది తీయడం ఇవన్నీ <chuckles> ఇవన్నీ లైక్ అలాంటి సింపతి అని మీకు అనిపించిందా లోపల?
హ్మ్. హ్మ్. <laughs> ఆ! మాకు యాక్చువల్లీ తెలీదు. తను ఏం కెమెరాను కెమెరాలో ఏం మాట్లాడుకుంటుండో మాకు తెలీదు.
హ్మ్.
బయటొచ్చాక నాకు ఇదంతా అర్థమవుతుంది. అబ్బో! ఎన్ని చెప్పాడా? ఎన్ని చెప్పారా? అని నాకిప్పుడు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడ లోపల he is just హా! ఇది కూడా టాపిక్ వచ్చింది దట్ నువ్వు అందరి దగ్గర వెళ్ళి cons ఆహ్, you know you want to be consoled కానీ నీకు నీ దగ్గర వచ్చేసరికి you never be like a friend to anybody ఇది వచ్చింది. బట్ అప్పటికి మేము చాలా అర్థం చేసుకున్నాం యాక్చువల్లీ మణికంఠని. Because we understand తనకి ఉన్న డిప్రెషన్ వేరు, ట్రామాస్ వేరు.
హ్మ్. హ్మ్.
సో చాలా ఇంటి కంటెస్టెంట్స్ అందరూ చాలా మంచిగా చూసుకున్నారు మణికంఠని.
హ్మ్. హ్మ్.
సో, అందుకే మాకు ఆ థాట్స్ రాలేదు.
హ్మ్.
బయట వచ్చేసరికి నాకు అర్థమవుతుంది.
ఓకే.
Okay. He is playing a sympathy card.
హ్మ్.
కానీ అది లాస్ట్ వీక్ నాకు సార్ కూడా చెప్పేసారు that sympathy is sympathy.
హ్మ్.
One percent అయినా టెన్ పర్సెంట్ అయినా.
యాహ్! యాహ్! బయట ఎప్పుడు జరగలేనన్ని విధంగా నీకు హౌస్‌లోని డె చెత్త, చెత్త మొత్తం నీ మీద పోసేదానికి ఎన్ని ట్రిప్‌లు వెళ్ళావు?
హ్మ్. హ్మ్.
ఎన్ని ట్రిప్స్ వెళ్ళావు మొత్తం?
I think నాకు that time నా నబీల్ కాదు. ప్రేరణ, సోనియా టూ టూ నామినేషన్స్ వచ్చాయి నాకు అనుకుంటా ఆ సారి.
సోనియా. హ్మ్. హ్మ్.
టూ are three.
సోనియాది నీకు
హ్మ్. సోనియాది నాకు బిగ్ బాసే. మంచిగా ఎయండి, సరిగ్గా ఎయండి. నేను అదే బిగ్ బాస్‌కి కూడా ఏం అంత ఎందుకు బిగ్ బాస్?
సరిగ్గా అయింది.
బట్ ఓకే త్రీ టైమ్స్ వెళ్ళా.
ఆహ్, ఏం అనిపియలేదా?
ఏ no it didn't smell bad also ఏం అనిపియలేదు.
ఏం అనిపియలే? ఆ! లైట్ లైట్ అనిపించింది.
హ్మ్. నాకు జస్ట్ తడి తడిగా ఉండకూడదు అది. I was very glad అది డ్రై ట్రాష్ అని లైక్ ఠీక్ హై చలో డాల్ లో.
కంటెస్టెంట్స్ గురించి నేను అడుగుతా ఒక్కొక్కరు కంటెస్టెంట్స్ గురించి.
హుహు.
వాళ్ళు ఎలా ఆడుతున్నారు? లైక్ రియలా? ఫేకా? ఆర్ ఆహ్, వాళ్ళ గేమ్ ఎలా ఉంటుందనేది చెప్పాలి. ఆహ్, యాక్చువల్ టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నావు నీ ఉద్దేశంలో?
టాప్ ఫైవ్‌లో ఎవరిని ఎవరు ఉండాలని గట్టిగా కోరుకుంటే ఎవరు ఉంటారో తెలీదు. బట్ ఎవరు ఉండాలని కోరుకుంటున్నా that is Nikhil and Sita.
Top five మిగతా ముగ్గురు?
చూద్దాం.
చూద్దాం. ఏయ్!
టు బి
మీ ఫ్రెండ్స్‌ని పెట్టుకుంటున్నావు.
వాళ్ళు మంచిగా ఆడుతున్నారండి.
మీ ఫ్రెండ్సే ఇంకా.
I am glad see
కానీ బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారో నీకు తెలీదు కదా! మంచిగా ఆడుతున్నారని నువ్వు అనుకుంటున్నావు.
హా!
ఆడియన్స్ ఏమనుకుంటున్నారో ఆడియన్స్‌కి తెలియాలి.
సీ ఇప్పుడు నేను బయటొచ్చాక ఆడియన్స్ ఇలా ఆలోచిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మే నేను నా డెసిషన్‌ని మార్చేసి నా ఫ్రెండ్స్‌ని సపోర్ట్ చేయకుండా ఇలా because నాకు వాళ్ళ ఆడిన విధానం నచ్చింది.
హ్మ్.
అందుకే I am supporting them.
సరే.
మిగతా వాళ్ళంతా నాకు నచ్చట్లేదు. So, I am not supporting them.
సరే. సరే నేను ఒక్కొక్కరి పేర్లు చెప్తాను. వాళ్ళేంటో చెప్పాలి.
హ్మ్.
విష్ణు.
A little distracted. ఆమె కొంచెం ఫోకస్‌తో ఆడితే మంచిగా ఉంటది.
Manikanta.
I understand Bigg Boss is life to him, everything to him. కానీ అంతే నిజాయితీగా కూడా ఉంటే బావుంటది అని ఆలోచిస్తా.
అమ్మ బాబోయ్! పెద్ద స్టేట్‌మెంటే.
కొంచెం అందరితో సీ because నీకు నామినేషన్స్ పడుతూ ఉంటే నువ్వు ఎక్కడ ఎప్పుడైనా గేమ్ నుంచి వెళ్ళిపోతావు.
హ్మ్.
నీకు నామినేషన్స్ పడకుండా ఉండాలంటే నువ్వు అందరితో కనెక్షన్స్ బిల్డ్ చేసుకోవాలి.
Yeah! Prithvi.
I think he is a very strong contender.
Duck.
Good good game.
Prerana.
Over enthusiastic కొంచెం ఆలోచించి మాట్లాడితే బావుంటది.
హ్మ్. అచ్చా! అవునా? ఆలోచించి మాట్లాడదా?
గేమ్‌లో వచ్చేసరికి she is just she is just a hyper person.
హ్మ్.
అది తప్పు అని చెప్పను. కానీ కొంతమందికి అలా ఉంటది. హైపర్ ఉన్నప్పుడు జస్ట్ అలా నోరు జారిపోతది.
హ్మ్.
అండ్ ఆమెకి అది వన్ కాదు, టూ కాదు, త్రీ, ఫోర్ టైమ్స్ జరుగుతూనే ఉంది.
హ్మ్.
So her anger she can't control.
హ్మ్.
Her enthusiasm control అవ్వదు ఆమెకి. So అది కొంచెం కంట్రోల్ చేస్తే ప్రాపర్ కంటెస్టెంట్.
okay. నిఖిల్.
He Nikhil <chuckles> ఆయన I hope he doesn't get too emotional.
మరి నిఖిల్ అనంగానే ఒక ఫేస్‌లో
And మళ్ళీ మానిప్యులేట్ అవ్వకుండా ఆడితే గట్టిగా ఉంటారు.
హ్మ్. ఎవరికైనా మానిప్యులేట్ అయ్యాడా?
He did get manipulated కదా!
హ్మ్.
సోనియా అక్క somewhere it happened.
Oh!
Because ఇప్పుడు ఎలా ఉన్నారు ముందు అలా ఉండేవారు కాదు. సో అది క్లారిటీ వచ్చేసింది జనాలకి కూడా.
హ్మ్.
Okay now Nikhil is better. So it's it's clear that he was getting manipulated.
Okay. Nabeel.
Nabeel అసలు is again is a tiger.
హ్మ్. Okay. Sita.
Sita again I think చాలా అందరి గురించి ఆలోచిస్ ఆలోచించిస్తూ ఆడితే వీక్ అయిపోతది. She has to play ఒక వన్ వుమెన్ ఆర్మీ లాగా ఆడాలి.
హ్మ్.
అప్పుడు ఎవరు ఆపలేరు.
Yashmi.
I love Yashmi. ఆహ్, ఆమె ఎలా ఆడుతుంది, I love her game actually. ఎందుకంటే ఆమె ఎవరితో కనెక్టెడ్ అవ్వకుండా ఆడుతుంది. She is very sportive person.
హ్మ్. హ్మ్.
అసలు నేను ఒక టాస్క్ ఎక్స్ టాస్క్ ఆహ్, ప్రభావతి టూ పాయింట్ ఓలో ఓ లో ఆహ్, అందరితో గొడవ పడుతుంది. అందరితో she is you know she ఇంకా అన్- వెళ్ళిపోతుంది టు ఫైట్. కానీ ఆ తర్వాత she is taking it very sportively that you know she is not coming and complaining, నువ్వు ఇది ఇ- ఇక్కడ హర్ట్ అయినా, నేను ఇక్కడ హర్ట్ అయినా, ఫిజికల్ వైలెన్స్ అయింది అని. She didn't complain. She took it okay, task కదా, టాస్క్ లాగా ఆడుతుంది. సో చాలా మంచి mind set.
Thank you so much Nainika. And all the best.
Thank you. Thank you.
ఫ్యూచర్‌లో నువ్వు అనుకున్నది హౌస్‌లోకి ఎందుకైతే వెళ్ళావో అది బయటకు వచ్చాక అది నీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నువ్వు మంచి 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 ప్రాజెక్ట్స్‌తో బిజీగా ఉంటావని కూడా కోరుకుంటున్నా.
Thank you.
All the best. ఒకవేళ వైల్డ్ కార్డ్‌గా వెళ్తే congratulations and all the best.
Thank thank you.
Yeah! Thank you so much interview ఇచ్చినందుకు.
Thank you so much.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. మరో కంటెస్టెంట్‌తో గాని, మరో ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకొస్తా. అంతవరకు.